నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మంచి కంచి పట్టు సారీస్. సో ఇది ప్రైజెస్కి అయితే బయట ఎవ్వరు ఇవ్వట్లేదండి. సో ఇవి క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా ఉంది అండ్ ఆల్సో చాలా లైట్ వెయిట్ పట్టు. ఇది dark purple colour, dark purple colour with green combination. ఓకేనా? నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో చాలా బాగుంది శారీ అయితే చూడండి. శారీ బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వచ్చింది, గ్రీన్ కలర్ బ్లౌజ్. సో ఇది కూడా చిన్న చిన్న బూటీస్తో వచ్చింది, ఇక్కడ అంతా కూడా సెల్ఫ్ బూటీస్తో. అండ్ ఇది వచ్చేసి మంచి జరీ బార్డర్ వచ్చింది అనమాట, ఇక్కడ సైడ్కి జరీ బార్డర్. ఓకేనా? ఇది గ్రీన్ కలర్ పళ్ళు, పళ్ళు ఇలా వచ్చేసింది. సో శారీ అంతా కూడా మనకి డార్క్ పర్పుల్ బ్రింజాల్ కలర్ ఉంది చూడండి. ఇలా ఉంటుందన్నమాట శారీ, ఇలా మనకు ఉంటుంది. సో చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. అండ్ ఈ ప్రైజెస్ నేను రీసెలర్స్కి మాత్రమే ఇస్తున్నా, నేను ఓన్లీ నా రీసెలర్ గ్రూప్స్లో పెడుతున్నా. చూడండి ఎంత బాగుందో. ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? సో శారీ వచ్చేసి ప్యూర్ కంచి పట్టు లుక్ ఉందండి. సో మనకి ఇవే ఐటమ్స్ 5000 6000 రేంజ్లో కూడా నడుస్తున్నాయి. ఇది ఇమిటేషన్ అయితే అస్సలు కాదు. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ఇంటర్లాక్డ్ వచ్చేసింది అనమాట. సో ఎలాంటి ప్రాబ్లం రాదు. సో చూడండి ఎంత బాగున్నాయి అన్నమాట.